అదే.
కర్నూలు జిల్లా రాళ్ళదొడ్డి గ్రామం. మా కూలి పోయి చేసుకుని ఇవాళ పని పాపకి సరిగా లేదు. హాస్పిటల్ పోయినా, గవర్నమెంట్ హాస్పిటల్ అయినా ఎక్కడైనా సరిగా వ్యాధి ఏం సరిగా చెప్పలేదు. ఇక్కడ ఎమ్మెల్యే కానీ సీఎం సీఎం కానీ కలెక్టర్ కానీ ఏమైనా అధిక సాయం చేస్తూ ఉంటే చేయండి సార్, మాకు పరిస్థితి బాగాలేదు, మేము పోయి కూలి పని చేసుకుని హోటల్లో తిని చేసుకుని తినాలా. ఏమైనా సరిగా నిలబడలేదు, కాళ్ళు చేతులు ఆ పాప కూర్చోలేదు, ఆ పాప నడవలేదు, ఏం నడవలేదు, పండుకోలేదు, పండుకున్నట్టే ఉంది. అంతే అంతే సార్. ఈ పుట్టినప్పుడు సార్, పుట్టినప్పుడు తొమ్మిది తొమ్మిది ఏళ్ళు, ఇప్పుడు తొమ్మిది ఏళ్ళు పడింది సార్ ఈ పాపకు. ఆ పాప అన్నం తినలేదు, ఏం తినలేదు, పడుకొని తింటుంది, పండుకొని లేస్తుంది, అంతే సార్. ఇంకా ఏమన్నా చెప్తే తింటుంది, లేకపోతే లేదు సార్, ఏం చేయలేదు. ఆ పాపకి నిలబడకపోలేకుంటుంది, చాలా కాకపోతుంది పాపకి.
ఏ ఏ ఊరు పోయించినావు హాస్పిటల్కి?
తిరుపతి పోయినాము, తిరుపతి పోయినాము, ఇక్కడ భవన్ హాస్పిటల్ పోయినాం, కర్నూలు పోయినాం సార్. కర్నూలు పోయి చూపించినాము. ఎక్కడ పోయినా ఏమో వస్తున్నా తెలియదు, చెప్పలేము సార్ మీకు అని చెప్తాను సార్. వ్యాధి ఏం చెప్పలేదు సార్, ఏం వ్యాధి అని తెలియలేదు. ఆ పాపకి సరిగా మైండ్ సరిగా లేదు, సరిగా చూస్తే మంచిగా గుర్తుపడతా గుర్తుపడతా సార్ సార్ పది పది లక్షలు కాదు సార్.
వచ్చన్నారు.
పది ఇంతకుముందు మేము ఖర్చు పెట్టుకున్నాం, పోయినాం సార్. వల్ల మాకు ఎవరు చేయలేదు సార్, ఆర్థికంగా ఎవరు చేయలేదు సార్. మా డబ్బులు లేకుండా లేదు సార్. అయితే సార్ పది పన్నెండు దాకా అవుతుంది సార్, పన్నెండు లక్షల పన్నెండు దాకా అవుతుంది సార్. డాక్టర్ వచ్చింది చెప్ చెప్పలేము సార్, రాలేదు చెప్పలేము బషా అని చెప్తున్నాను సార్. ఆర్థిక సాయం ఏమైనా ఉంటే ఆర్థిక సాయం చేయండి సార్. ఎమ్మెల్యే కానీ, మన కలెక్టర్ గారు సార్ కానీ, సీఎం సార్ కానీ, లేదా అధికం సార్ అధిక
కానీ
అధికారులు కానీ మన తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చేస్తారు సార్.
నీకు
ఈ ఫస్ట్ పాప సార్.
చెప్పు.
నా ముగ్గురు సార్. ఈ పాప పెద్ద పాప, ఇంకా ఇద్దరు పిల్లలు స్కూల్ పోతారు, గవర్నమెంట్ బడి పోతారు, బడి పోతారు బడి పోతారు. ఈ పాప ఒకటి ఇంటికాడ ఉంది సార్. ఈ పాప బడి పోలేదు, ఇక్కడ పోలేదు, ఎక్కడ పోలేదు, నడలేదు, అసలు ఏం నిలవలేదు. వాళ్ళే కూలి పోతారు సార్. నేను హోటల్ పని పోతా సార్. నేను రెండు వందలు మూడు వందలు ఇస్తాను సార్ కూలి. నేను పాప ఒక మనిషి ఇంటిగా ఉన్నారు సార్. ఒక మనిషి ఇంటిగా ఉండాలి, ఒక మనిషి కూలి పోవాలి సార్.